పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. మా ప్రభువైన యేసుని బట్టి మమ్మల్ని నిత్యము ప్రేమిస్తున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. దేహంలో మమ్మల్ని బ్రతికిస్తూ మమ్మల్ని సజీవులుగా ఉంచుతున్నందుకు మీకు స్తోత్రాలు. భూమి మీద మీ చిత్తాన్ని జరిగించేవారముగా మేము బ్రతకటానికి మాకు కావలసిన సహాయాన్ని అందించవలసిందిగా మేము బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. క్రీస్తు ప్రభు ద్వారా మా యందు మీరు చూపిస్తున్నటువంటి ప్రేమను బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాము తండ్రి. మేము మీ వారిగా ఉండటానికి తమరు కృప చూపించారు. ఆయా స్థలాల్లో ఉన్నటువంటి పరిశుద్ధులందరినీ బట్టి కూడా మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి వారి ఎడల మీ దయను విస్తరించేయండి. మీ చిత్తానుకూలంగా బ్రతకటానికి మనుషులకు కావలసిన జ్ఞానమును, వివేకాన్ని అనుగ్రహించండి. పిలువబడినటువంటి పిలుపును బట్టి తండ్రి విశ్వాస విషయంలో మరింతగా బలపరచబడటానికి వారికి కావలసిన సహాయాన్ని అందించవలసిందిగా బ్రతిమాలుకుంటూ మీ సంగతులు మాకు వినిపించి మాకు మేలు చేయవలసిందిగా కోరుకుంటూ ఇట్టి విన్నపములు, కృతజ్ఞతలు మా ప్రభువైన క్రీస్తు యేసు ద్వారా మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనములండి. క్రైస్తవులుగా మనము మన జీవితంలో తప్పకుండా ఉండవలసినటువంటి ప్రధానమైనటువంటి ఒక సంగతిని ఆలోచించేద్దాం. ప్రభువైన యేసు ద్వారా రాయబారులుగా దేవుని చేత నియమించబడినటువంటి అపోస్తలులు ప్రార్థన గురించినటువంటి సంగతులు ఎన్నో మార్లు మన గ్రంథంలో వారి చేత వారి మాటల్లో రాయబడినటువంటి సంగతులు చదువుతాం. ప్రార్థన ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో పద్దెనిమిదో వచనంలో రాయబడి ఉంది. ఎఫెసీ ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ప్రార్థన యొక్క విలువేంటో గుర్తించాలి. క్రైస్తవులు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని, వరాన్ని కలిగిన వారు. ఏంటా భాగ్యం అంటే ప్రార్థించటం. దేవునికి ప్రార్థించటం అనేటువంటి గొప్ప అవకాశ ఆధిక్యతను కలిగినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయొచ్చు. మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉంటాం. ప్రార్థనతో జీవితాన్ని, దినమును ప్రారంభించటం అనేది అలవాటు చేసుకోవాల్సిన వారమై ఉంటాం. ప్రభువైన యేసు తన అనుదినము ఈ అలవాటు కలిగిన వాడై ఉండేవాడు. క్రీస్తు ప్రభు ప్రతి ఉదయము పెందల కాడ ఉన్నప్పుడే దేవుణ్ణి ప్రార్థించేవాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ఇలాగ రాయబడింది. మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనంలో, ఆయన పెందల కాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. చీకటితో లేచేవాడు ప్రభువైన యేసు. దేవునికి ప్రార్థన చేయాలి. మొట్టమొదటిగా దేవునితో సహవాసం చేయాలి.
తన దేవుని చిత్తం ఏమిటో తెలుసుకోవాలి. అలాగనే మనం కూడా ఉదయాన్నే లేవగానే మొట్టమొదటిగా దేవుణ్ణి సమీపించటం భక్తిపరుడు కలిగి ఉంటాడు ఈ అలవాటు. దేవుణ్ణి ప్రార్థించటం, ప్రార్థన దేవుని నుంచి సహాయాన్ని అర్జించేది. దేవునితో సహవాసం చేయటానికి మూలమైనది. ప్రార్థన దేవుని యొక్క ఆలోచన తెలుసుకోవటానికి ఉద్దేశించబడింది. ప్రార్థనలో మనుషుడు తన అవసరతను దేవునికి తెలియచేయటానికి, తాను చేయబోతున్నటువంటి పనిలో దేవుడు తోడుండేలాగా కోరుకోవటానికి, ఎలాగన దేవునికి ప్రతి సమయముందు సమస్త విధములైనటువంటి ప్రార్థన మనం చేసేటువంటి ఒక గొప్ప అవకాశము మనకుంది. అందువలన ఏ పని అయినను పూనుకునేటప్పుడు పని ప్రారంభానికి ముందుగా దేవుని సమీపించి దేవుని సహాయం కోరుకుంటే ఖచ్చితంగా దేవుని యొక్క ఆలోచన దాంట్లో ఉంటుంది, దేవుని నిర్ణయం ఉంటుంది, దేవుని తోడ్పాటు ఉంటుంది. యెహోషువ ఇశ్రాయేలు మీద నాయకుడిగా ఉంటాడు. మోషే చనిపోయిన తర్వాత యెహోషువ ఇశ్రాయేలుకు నాయకుడిగా ఉంటాడు. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలు కనాను దేశమును పంచుకోవటము, స్వాస్థ్యములుగా పొందటం జరుగుతుంది. స్వాస్థ్యముగా పొందినప్పటికీ కనాను దేశమును చీట్లు వేసుకుని పంచుకున్నప్పటికీ తమ వాగ్దాన దేశంలో కొందరు శత్రువులు మిగిలిపోయి ఉంటారు.
అందువలన ఆ శత్రువుల మీదకి ఎవరు వెళ్ళాలి, ఎవరు నడిపించాలి వారిని, ఏ గోత్రం వారు ముందు వెళ్తుంటే వారిని అనుసరించి వెళ్ళాలి అనే ఆలోచన కలుగుతుంది వారికి. అప్పటికి వారిని నడిపిస్తున్నటువంటి యెహోషువ కూడా మృతి పొందుతాడు. మోషే మృతి పొందాడు, యెహోషువ కూడా మృతి పొందుతాడు. కాబట్టి నాయకుడు లేడు కాబట్టి మాకు తోచినట్టుగా, మేము అనుకున్నట్టుగా, మేము ఏదైతే ప్రణాళిక వేసుకుంటామో, ప్లాన్ చేసుకుంటామో, మా ప్రణాళికకు అనుగుణంగా మేము వెళ్ళిపోతాం అనే అహంతో కాకోకుండా ఎవరు వెళ్ళాలని దేవుని సమీపించి, దేవుని ప్రార్థించి, దేవుని నిర్ణయాన్ని గౌరవించాలనుకునేటువంటి మనసు కలిగి ఉన్నారు ఆ రోజున ఉన్నటువంటి ఇశ్రాయేలీలు. న్యాయాధిపతుల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి రాయబడిన సంగతి ఇది. యెహోషువ మృతి పొందాడు, నాయకుడు మృతి పొందాడు. అప్పటి వరకు తమను నడిపించిన నాయకుడు, దేవుని యొక్క ఆలోచన ఏమిటో వారికి తెలియచెప్పిన నాయకుడు, ఏ సమయానికి ఏది చేయాలని దేవుడు కోరుతున్నాడో దేవుని చిత్తమును తెలుసుకొని తమతో పంచుకున్నటువంటి నాయకుడు లేడిప్పుడు మృతి పొందాడు. యెహోషువ చనిపోయిన తర్వాత అతని నాయకత్వంలో నడిపించబడినటువంటి జనులు దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా వెళ్ళటం మంచిది. ఇది అనుభవపూర్వకంగా వచ్చినటువంటి ఆలోచన. నేడున్నటువంటి మనమైనా సరే ఏ పని పూనుకుంటున్నా దేవుని ఆలోచన ప్రకారంగా వెళ్ళటం ఒకటి, రెండు దేవుని సహాయాన్ని అర్జించి వెళ్ళటం ఒకటి, మూడు దేవుడు తన చిత్తాన్ని వెల్లడి చేసినప్పుడు దేవుని చిత్త ప్రకారంగా వెళ్ళటం మరొక సంగతి. ఆ రోజున ఉన్నటువంటి ఇశ్రాయేలు ఈ అనుభవం కలిగిన వారు, దేవుని చిత్తాన్ని ఎరిగి వెళ్ళటం. దేవుడు వెళ్ళమంటే వెళ్దాం, ఆగమంటే ఆగుదాం, ఈ అనుభవం వారికి ఉంది. దేవుడు వెళ్ళమన్నప్పుడు వెళ్తే తమ విజయాలు ఎలాగున్నాయో తెలుసు. దేవుని చిత్తం లేకోకుండా వెళ్ళినప్పుడు వారు ఎంతగా తరమబడ్డారో తెలుసు. కాబట్టి ఈ ఆలోచనతో వారు ఎలాగున అడుగుతున్నారనమాట. ఆశ్చర్యము, మహా అద్భుతమైనటువంటి సంగతి. దేవుని చిత్తము లేదా దేవుని ఆలోచన ఏమిటో ఎరిగి పనిచేయాలనుకోవటం ఇది మనకు అవసరం. ఇది చదువుతాం గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి రాయబడినటువంటి సంగతి ఇది. యెహోషువ మృతి నొందిన తర్వాత ఇశ్రాయేలు కానానీయులతో యుద్ధం చేయుటకు తమలో నెవరు ముందుగా వారి మీదకి పోవలసినది యెహోవా తెలియచేయనట్లు ప్రార్థన చేయగా, నాయకుడు మృతి పొందిన తర్వాత ఎవరు వెళ్ళేది, ఎవరు వెళ్ళాలని కోరుకుంటున్నాడు దేవుడు? దేవుని ఆలోచన ఏంటో ఎరిగి ముందుకు వెళ్ళటానికి ఇష్టపడేటువంటి మనసు ఉండాలి ఫస్ట్. నేడు మనము నిజంగా ఈ ఆలోచనతో ఉంటే ఎంత మేలు కలుగుతుందో. ప్రతి దానికి దేవుని చిత్త ప్రకారంగా చేయాలనుకోవటం. వారికి అంతకుముందు యుద్ధం చేసినటువంటి అలవాటు లేదా, జయాలు పొందలేదా? విజయాలు ఎన్నో విజయాలు పొందారు, ఎన్నో రాజ్యాలను కూలగొట్టుకుంటూ వచ్చారు, మహాబలవంతులైనటువంటి సామ్రాజ్యాలను దాటుకుంటూ వచ్చారు, యుద్ధ నైపుణ్యతను సంపాదించారు, యుద్ధ ప్రణాళికలు వేయటం వచ్చు, యుద్ధం ఎక్కడ ప్రారంభించాలో వచ్చు, ఎక్కడ ఎలాగన వారు మాటు పెట్టి శత్రువును జయించాలో చూసుకుంటూ వచ్చారు. నీ అనుభవం పనిచేయదు, నీ జ్ఞానం పనిచేయదు, నీ ఉద్దేశాలు పనిచేయవు.
మనుషుడు గమనించవలసింది ఏంటంటే సొంత బుద్ధిని ఆధారం చేసుకోవటం మానేయాలి. బుద్ధిని మానేయాలి. నువ్వు జ్ఞానవంతుడివైనా బలవంతుడివైనా అన్నీ తెలుసు అనేటువంటి భావన నీకున్న మానేయాలి. దేవుని చిత్తం ఏంటి? సామెతల గ్రంథంలో రాయబడినటువంటి సంగతి ఈ విధంగా ఉంటుంది. మూడో అధ్యాయం, సామెతల గ్రంథము మూడో అధ్యాయము మూడో అధ్యాయం నాలుగో వచనం నుంచి సంగతులు చదువుదాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనం నుంచి, అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచి వాడవని అనిపించుకుందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. ఇశ్రాయేలు అనుకోలే, తెలుసులే మాకు యుద్ధం చేయటం ఎలాగో, తెలుసులే జయించటం ఎలాగో, నాయకుడు లేడని తమ ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళాలని ఆలోచించేట్లు. యెహోషువ యుద్ధ సన్నద్ధులను చేసేవాడు, ప్రజలను పురుకొల్పేవాడు. ఏ సమయానికి వారు యుద్ధానికి బయలుదేరాలో నేర్పించేవాడు. దేవుడు ఆగమని చెప్పినప్పుడు ప్రజలను నివారించేవాడు. కానీ ఇప్పుడు ఆయన లేడు. ఆయన లేకపోయినా మనలో కనానీయుల మీదకి యుద్ధానికి వెళ్ళటానికి పూనుకోవాల్సింది ఎవరు? ముందు వెళ్ళవలసింది వారు ఎవరు? ఇది ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. దేవుడు నడిపించాలని కోరుకుంటున్నారు. దేవుని యొక్క ఆలోచన ఏంటో తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. దేవుడు ఏం చెప్తే అది చేద్దామనే మనసుతో ప్రార్థన చేయటం మన జీవితాల్లో ఈ అలవాటు అవసరం. ప్రతి సమయమందు ప్రతి విధమైనటువంటి ప్రార్థనతో మనం ముందుకు వెళ్ళగలిగితే ఒకనాడు ఇశ్రాయేలు జనాంగం వెళ్ళినట్టు తప్పక దేవుడు మీకు తోడుంటాడు. మీ కార్యాలలో మీరు కోరుకొని విజ్ఞాపన చేసినటువంటి వాటి విషయాల్లో దేవుడు సహాయం తప్పక చేస్తాడు.
అలాగనే దేవుని మీద ఆధారపడాలని మీకు ప్రేమతో మనం చేస్తున్నాం. వందనములు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు. ప్రతి సమయమందును ప్రతి విధమైనటువంటి ప్రార్థన చేసేటువంటి మనసు మాకు అనుగ్రహించండి. స్థానిక సంఘాల కొరకును, స్థానిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం కొరకును, ఆయా అవసరతల్లో ఆయా పనుల కొరకు అనేకమైనటువంటి మీ మార్గాల కొరకు మేము ప్రార్థించి మిమ్మల్ని సమీపించినప్పుడు మాకు మార్గాన్ని చూపించండి, మీ సహాయాన్ని అందించండి. మీ చిత్తం ఏంటో మేము నేర్చుకుని మీరు చూపించిన మార్గంలో నడిచేటువంటి మనసును మాకు అనుగ్రహించి మేమును మా ప్రభు అయిన యేసు యొక్క సంబంధులందరూ ప్రార్థన చేసే మనసు కలిగినటువంటి వారు, మీ నిర్ణయానికి లోబడి విధేయత చూపించగలిగినటువంటి ప్రతి వారికి మీరు మేలు చేయవలసిందిగా బ్రతిమాలుకుంటూ ఇట్టి విన్నపంలో కృతజ్ఞతలు మా ప్రభు అయిన క్రీస్తు యేసు ద్వారా మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.